హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి పనసపండుతోటి జ్యూస్ చేసి చూపిస్తాండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది, అంత బాగుంటుందండి. పనసపండ్లు మనం అట్లనే తింటారు కదా కొంతమంది, ఇట్లా జ్యూస్ చేసుకోండి, టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. మనం పనసపండుని తెచ్చుకున్నాక అట్లా కోసుకొని కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని దాన్ని కోసుకోవాలి, లేకపోతే అంత అతుకుతుంది. ఇప్పుడు దాన్ని అంతా అట్లా శుభ్రం చేసుకోవాలి, తొనలన్నీ తీసుకొని. మనకు దాంతో చాలా బాగుంటుందండి టేస్టు. ఇప్పుడు అవన్నీ అట్లా తీసుకోవాలి, గింజలు సపరేట్ చేసుకోవాలి, ఇవి సపరేట్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు వీటిని ఒకసారి కడిగేసుకోవాలి. చూడండి, గింజలు అట్లా వస్తాయి. వీటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో వేసుకోవాలి. కడుక్కొని మిక్సీ జార్లో మనం ఇవన్నీ వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి, దొరికితే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం నమోతు ఒక రెండు స్పూన్ల దాకా, అట్లనే ఒక మూడు ఇలాచీలు, కొంచెం తేనె వేసుకోండి. చక్కెర వేయట్లేదు నేను ఇక్కడ, హెల్తీగా చేస్తున్నా కాబట్టి. అట్లనే ఒక గ్లాసు పాలు వేసుకోండి చిక్కటి, మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి పాలతోటి. పాలు వేసుకున్నాక దాన్ని క్యాప్ పెట్టేసుకొని మెత్తగా పట్టుకోవాలి. పట్టుకున్నాక ఇప్పుడు మనం దాన్ని కొన్ని వాటర్ వేసి దాన్ని కొంచెం పతల చేసుకోండి. చూడండి, చిక్కగా ఉన్నది కదా. ఇప్పుడు దాన్ని మనం స్ట్రైనర్ తోటి దాన్ని అంతా మనం స్ట్రైనర్ చేసుకోవాలి. అంటే మనకు అందులో కొంచెం పీస్ లాంటిది ఉంటుంది కదా, వచ్చేస్తుంది. ఇప్పుడు దాన్ని అంతా జ్యూస్ అంతా వచ్చేటట్టు కలుపుకోండి. చూడండి, అట్లా కలుపుతుంటే మనకు జ్యూసు వచ్చేస్తుంది. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పనసపండు దొరికిందంటే ఇలా చేసుకోండి, జ్యూస్ అయితే చాలా బాగుంటుంది, కంపల్సరీ చేసుకోండి. ఇప్పుడు మనం ఇదంతా చూడండి అట్లా వెళ్ళింది కదా, దాన్ని పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసుకొని మనం జ్యూస్ని చూడండి, జ్యూస్ అంతా అట్లా వచ్చింది కదా. ఇప్పుడు సర్వింగ్ చేసుకుందాం. ఇప్పుడు గ్లాసులు తీసుకొని అందులో కొన్ని ఐస్ కుట్లు వేసుకోండి. వేసుకొని మనం సర్వింగ్ చేసుకుంటండి. ఇలా చేసి మీ పిల్లలకి ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి, మెచ్చుకుంటారు, అంత బాగుంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినా మీ ఫ్రెండ్స్ వచ్చినా ఇలా చేసి ఇవ్వండి, హ్యాపీగా ఫీల్ అవుతారండి, అంత బాగుంటుంది. చూడండి, మనం సర్వింగ్ చేసుకుందాం. మనకు కూల్ కూల్గా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఓసారి మీరు తప్పక ట్రై ట్రై చేయండి, టేస్ట్ చేయండి, అంత బాగుంటుంది. చూడండి, మనకు ఒక ముగ్గురికి అవుతుంది జ్యూస్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, తప్పక ట్రై చేయండి.